హాయ్ అండి, చాలా వరకు జెంట్స్ కానీ లేడీస్ కానీ మెసేజెస్ చేస్తున్నారండి, మాకు 15 డేస్కి లేకపోతే వీక్లీ అయినా ఇంట్లో క్లీనప్ లాగా చేసుకునేట్టు కావాలండి అని. అందుకే స్క్రబ్స్ ప్యాక్స్ అయితే తెప్పించాను. స్క్రబ్ వచ్చేసి 198 రూపీస్, ప్యాక్ వచ్చేసి 198 రూపీస్ అండి. బ్రాండ్ అయితే చాలా బాగుంటుందండి ఈ బ్రాండ్, ఓకేనా. దీంట్లో ఫ్లేవర్స్ వచ్చాయి, స్ట్రాబెరీ వచ్చింది, గోల్డ్, డైమండ్, పెరల్. చాలా అంటే హెర్బల్ అనమాట, సైడ్ ఎఫెక్ట్ అనేది ఏముండదు. ఎవరన్నా తీసుకుని చక్కగా 15 డేస్కి 15 డేస్కి 5 to 10 minutes, ఓకేనా, స్క్రబ్ అనేది మసాజ్ చేసుకుని ప్యాక్ వేసుకుని ఒక 20 మినిట్స్ ప్యాక్ వేసుకుని ఉంచుకోవాలి. స్క్రబ్బింగ్ అనేది సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు 5 మినిట్సే చేసుకోవాలి. కొంచెం హార్డ్గా ఉంది స్కిన్ అయితే 10 మినిట్స్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ 15 డేస్కి 15 డేస్కి చేసుకుని చూడండి, మీరే అంటారు చాలా అంటే చాలా బాగుంది స్కిన్ అనేది. మీరు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కూడా తీసుకెళ్ళిపోవచ్చు. 15 డేస్కి 15 డేస్కి కంపల్సరీ.